ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ మహాకృపను బట్టి, నీ మహా కనికరాన్ని బట్టి ప్రభువా, మీ మాటలు వినటానికి సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా పరిశుద్ధ గ్రంథములోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనము. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనము. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుడే వారి ప్రతి బాష్ప బిందువును తుడిచి వేయును. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకు ఎదురయ్యేటువంటి శ్రమలను బట్టి, మనం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను బట్టి, మనం ప్రయాణం చేస్తున్నటువంటి మార్గాలను బట్టి కలత చెంది కన్నీరు కారుస్తూ ఉంటాము. ఈ సమస్యలో నాకెవరు సహాయం చేస్తారు? ఈ ఇబ్బందిలో ఎవరు నన్ను ఆదుకుంటారు? నా కన్నీటిని ఎవరు అర్థం చేసుకుంటారు అని ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు వచ్చేటువంటి పరిస్థితులను బట్టి మనము కన్నీరు మున్నీరు అవుతూ ఉంటాము, ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఎవరు వాదారుస్తారని, వాదార్చేవారు లేక, మనల్ని అర్థం చేసుకునే లేక, మన కన్నీటి తుడిచేవారు లేక నలిగిపోతూ ఉంటాం. అయితే ఈ సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు నేను ఎలాంటి శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నా, నీవు నేను ఎలాంటి ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నా, ఎలాంటి శ్రమను అనుభవిస్తున్నా, ఎలాంటి బాధను అనుభవిస్తున్నా, ఎలాంటి అవమానమును అనుభవిస్తున్నా, దాని నుంచి వచ్చేటువంటి కన్నీరును ఎవరు తుడుస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నవేమో. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడే మన కన్నీరును తుడుస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు, మనకి ఎవరు సహాయం చేస్తారు అని కృంగిపోవలసిన అవసరము లేదు, దిగులు చెందవలసిన విషయము లేదు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మన ప్రతి కన్నీరు, నువ్వు కారుస్తున్నటువంటి ప్రతి కన్నీరు, నీ మనస్సులో ఉన్నటువంటి ప్రతి వేదన, నా మనస్సులో ఉన్నటువంటి ప్రతి బాధను కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూసి ఊరుకునే దేవుడు కాదు, ఆయన చూసి ఇంకా బాధ పెట్టేవాడు కాదు. కానీ మన కన్నీటిని తుడిచే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో కన్నీరు కారుస్తూ ఉన్నారు, వెట్టి పనులు చేస్తూ ఉన్నారు. భయంకరమైనటువంటి బానిసత్వంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నారు. వారి కోసం ఏం చేశాడంటే మోషేను పంపించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి, నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి, నీ ఉద్యోగంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి ఏడుస్తూ ఉన్నవేమో, కన్నీరు కారుస్తూ ఉన్నవేమో, అయ్యో నా పరిస్థితి ఏంటి, నేను ఎలా జీవించాలి అని కన్నీరు కారుస్తూ ఉంటుంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ కన్నీటిని ఆయన చూస్తూ ఉన్నాడు, నా కన్నీటిని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన తుడిచే దేవుడై ఉన్నాడు, ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. మనం కన్నీరు కారుస్తూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. మనం ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నామంటే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల కోసము మోషేతో మాట్లాడి మోషేను ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి పంపించిన దేవుడు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న శ్రమ, నువ్వు అనుభవిస్తున్న బాధ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ శ్రమలో నీ కన్నీటిని తుడిచి, ఆ శ్రమలో నీ కన్నీటిని తుడిచి నీ ఇబ్బందుల్లో నుంచి నిన్ను లేవనెత్తుతాడు, నీ బాధలో నుంచి నిన్ను లేవనెత్తుతాడు, నీ ఉన్న స్థితిలో నుంచి నాకు సహాయం చేసే దేవుడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని నా కన్నీటిని తుడిచే దేవుడు నీవు ఉన్నావని నమ్మకముతో, విశ్వాసముతో ఆయన పాదాల చెంతకొచ్చి మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన ఆయన అంగీకరించి మన కంటి నుండి వచ్చేటువంటి ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మనం కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మా కన్నీటిని చూస్తున్న దేవుడు, ఈ వాక్యము ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నారో, ఎలాంటి సమయంలో వింటున్నారో నీకు తెలుసు. విన్న ప్రతి బిడ్డను దర్శించి వారి ప్రతి కన్నీటిని తుడిచి వారిని ఓదార్చి వారికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.